Hi everyone, welcome back to my channel. Hope you like this video to all. ఈరోజు రెసిపీ వచ్చేసి gutti vankaya vepudu ఎలా చేయాలో చూసుకుందాం. రైస్లోకి చపాతీలోకి కూడా సూపర్ కాంబినేషన్. అండ్ ఎప్పుడు మసాలా వంకాయ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వంకాయలని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి స్లిమ్లో పెట్టుకోవాలి మంట. ఒక త్రీ are four table స్పూన్స్ని శనగపప్పును వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయినాక అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా మినప్పప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట స్లిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టొద్దు. మినప్పప్పు కూడా కొంచెం ఫ్రై అయినాక ఓ three or two table spoons దాకా ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయినాక టూ టేబుల్ స్పూన్స్ దాకా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఒక పది నుండి పదిహేను దాకా ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఎండుమిర్చి ఈ విధంగా ఫ్రై అయినాక అందులో పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు. కొబ్బరిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక రెండు రెండు రెమ్మల కరివేపాకును కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఒక స్పూన్ దాకా వేరుశనగ గుర్లు అంటే పల్లీలు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న అన్నీ కూడా మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా పౌడర్ లాగా చేయాలి. ఈ విధంగా మొత్తం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి అండ్ మిర్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇలా చేసుకున్న తర్వాతకి ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, నాలుగు లేదా ఐదు వెల్లిపాయలు అండ్ ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ వేస్తే మనకి ముద్దలాగా వస్తుంది. మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ వంకాయలలోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పౌడర్ని వంకాయలలో పెట్టి మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసి ఇంకా మిగిలిన వంకాయలు అన్నిట్లని కూడా ఇదే విధంగా మనం ఆ స్టఫింగ్ని పెట్టుకోవాలి వంకాయలలో. ఆ స్టఫింగ్ని మొత్తం వంకాయలలో పెట్టినాక మిగిలిన స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వనియాలి. హీట్ అయినాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలని అందులో వేసుకోవాలి ఆయిల్లో. ఈ వంకాయ ఫ్రై చేసేటప్పుడు గిన్నె అనేది మందంగా ఉండాలి, అడుగు పట్టకుండా ఉండాలి. అన్ని వంకాయలని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఓ టెన్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే వన్ సైడ్ వంకాయ అనేది హాఫ్ కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు అన్ని వంకాయలని మనం ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలని ఇలా తిప్పినాక ఒక ఫైవ్ మినిట్స్ దాకా, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మూత పెట్టి మగ్గనివ్వాలి. వంకాయలు ఇప్పుడు మగ్గిన తర్వాతకి మూత తీసినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ పౌడర్ మిగిలింది ఉంటుంది కదా, ఆ మిగిలింది మొత్తం పైన వంకాయలలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలిపినాక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత తీసి చూస్తే మనకు ఆల్మోస్ట్ వేపుడు అనేది ఫ్రై మొత్తం కంప్లీట్ అయినట్లనే కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ gutti vankaya vepudu. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మసాలా వంకాయ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ, చాలా బాగుంటుంది. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel and like, share and comments. I hope like this video to all, each and every one. Please press the bell icon for more updated videos. Thank you.